Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. బరువు తగ్గాలని కోరిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. అయితే సరైన పద్ధతిలో బరువు తగ్గితేనే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే బరువు తగ్గినప్పుడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అలా మనం బరువు తగ్గాలనుకున్నప్పుడు డైట్లో లవంగాలను చేర్చుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. భారతీయ వంటకాలలో లవంగాలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. లవంగాలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. కేవలం 4 లవంగాలను ప్రతిరోజు తీసుకుంటే అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. రాత్రి సమయంలో 4 లవంగాలను నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని తాగొచ్చు. నానిన లవంగాలని నమలొచ్చు. లేదంటే నీటిలో లవంగాలను వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఏ విధంగా తీసుకున్న లవంగాలను బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక లవంగంతో తయారు చేసిన టీ తాగినా, ఈ విధంగా లవంగాలను తీసుకున్న బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఫ్రీ రాడికల్ సమస్యను తగ్గించి డయాబెటీస్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జీవక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి మనం తీసుకున్న ఆహారం కూడా బాగా జీర్ణం అవ్వాలి. జీవక్రియను మెరుగుపరిచి జీవక్రియ రేటును పెంచి శరీరంలో అదనంగా ఉన్న కొవ్వును కరిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. మన జీవక్రియ మందగించినప్పుడు బరువు తగ్గడం కూడా కష్టంగా ఉంటుంది. బరువు తగ్గే ప్రణాళికలో ఉన్నవారు ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. లవంగాల నీటిని తీసుకుంటే బరువు తగ్గడమే కాకుండా జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని ప్రేరేపించి కడుపు ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలు లేకుండా చేస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడానికి సహాయం చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ కారణంగా వచ్చే నష్టాన్ని తగ్గిస్తుంది. దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు నోటి ఆరోగ్యానికి కూడా సహాయపడతాయి. నోటి దుర్వాసన, చిగుళ్ళ వ్యాధికి కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తాయి. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు శరీరంలో మంటను తగ్గిస్తాయి. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే కీళ్ళ నొప్పులు వంటివి వచ్చేస్తున్నాయి. ఆ నొప్పుల నుండి ఉపశమనం పొందటానికి కూడా సహాయపడతాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా కాపాడుతుంది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారికి లవంగాలు చాలా బాగా సహాయపడతాయి.
రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచి డయాబెటీస్ నియంత్రణలో ఉండేలా చేస్తుంది. డయాబెటీస్ వచ్చినప్పుడు జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఎలాంటి ఆహారాలను తీసుకుంటే వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. కాబట్టి మన వంటింట్లో ఉన్న ఇటువంటి దినుసులను ఉపయోగించి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. డయాబెటీస్, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్, అధిక బరువు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టాలి అంటే లవంగాలు చాలా బాగా సహాయపడతాయి. ఈ లవంగాల నీటిని ఉదయం పరగడుపున తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.